అప్పుడే అయిపోలేదు, సర్కారు దిగిపోయే వేళ అందిన కాడికి రుణాలు. ఏప్రిల్లోనే పదమూడు వేల కోట్ల సేకరణ, ఏడాది పరిమితితో నాలుగో వంతు ఇప్పుడే. సో మొత్తంగా చూసుకుంటే అప్పులు పట్టి అక్కడ పుట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం గతంలోనే బటన్ నొక్కి కొన్ని పథకాలకు ఇంకా లబ్ధిదారుల ఖాతాలో జ సొమ్ములు జమ చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా బకాయిలు అయితే ఉన్నాయి. పోలింగ్ సమీప సమీపించే వేళ ఆ సొమ్ములు ఏదోలా చెల్లించి ఆ ప్రభావం లబ్ధిదారులపై ఉండేలా వైకాపా పెద్దలు చేస్తున్న ఎత్తుగడలకు అనుగుణంగా అధికారులు అప్పులు సేకరణలో నిమగ్నమయ్యారు. మే పదమూడున రాష్ట్రంలో పోలింగ్ జరగకుండా జరగనుండగా ఈలోపే పదహారు వేల కోట్ల రుణాలు తెచ్చేందుకు యత్నిస్తున్నారు. ఈ నెలలో తొలి మంగళవారం ప్రభుత్వం నాలుగు వేల కోట్ల బహిరంగ మార్కెట్ రుణం అయితే సమీకరించింది. రెండో మంగళవారం మరో మూడు వేల కోట్ల రుణాలు అయితే తీసుకోవాలని తీసుకోవాలని చెప్పేసి అనుకున్నప్పటికీ కేంద్రం నుంచి అయితే అనుమతులు అయితే రాలేదన్నమాట. ఆర్థిక శాఖ అధికారులు తొందర కొందరు ఢిల్లీ వెళ్ళి మంగళవారం నాటికైనా రుణాల అనుమతులు సాధించేలా ప్రయత్నిస్తున్నారు. ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ ముప్పై తేదీలో రిజర్వ్ బ్యాంకు నిర్వహించే వేలంలో పాల్గొని మరో తొమ్మిది వేల కోట్ల అప్పులు పుట్టించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అప్పులమయమైపోతుంది అనమాట. మొత్తం వరుస పెట్టి అప్పులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది, అప్పుల్లో మునిగిపోబోతుంది రాష్ట్రం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.